ఎవరు అవతార్ బాబాజీ కూడా ఇదే మాట అన్నాడు నాకు.
హుహు. హ్మ్.
ఎక్కడైనా సిద్దిపేటలో నేను తపస్సులో కూర్చున్నా, యోగి వెళ్ళిపోయినా ఇంట్లో నుండి కాషాయం వేసుకొని వస్తే, ఇదంతా వదిలేసేయి, ఈ కాషాయం తీసేయి, జనజీవనంలోకి వెళ్ళు, నువ్వు జనజీవనంలోనే ఉండు, ఉండి కాదు బాబా నాకు ఒకటి కావాలి, నేను శివుని భక్తుని, మళ్ళీ నువ్వెందుకు వచ్చావు నా ముంగట?
హ్మ్. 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 హ్మ్.
నేను ఆయనకు ఈ లింగం చాలా పెద్ద లింగం ఉంది అండర్ గ్రౌండ్లో నేను కూర్చుంది.
హ్మ్.
అక్కడ ఒక తప సంపన్నుడు కూర్చున్నాడు, అక్కడ ఆయన సిద్ధి పొందిండు, అందులోనే నేను కూర్చున్నా.
హ్మ్.
అయితే నేను శివుడు రావాలి కదా, మళ్ళీ నువ్వెందుకు వచ్చావు అంటే నేను కాదా
హ్మ్.
బాబా, అందట్లో దేవుడు ఉన్నాడు అది తెలుసు బాబా, మళ్ళీ నన్ను కూడా అనుకో శివుడే అను, నీకేం కావాలి?
హ్మ్.
నేనన్న భూత భవిష్యత్ వర్తమానం కావాలి నాకు. ప్రజలు ఎన్నో బాధలు పడుతున్నారు, వాళ్ళ గురించి నాకు ముందే సందేశం దొరకాలి, నేను వాళ్ళను బాగు చేయాలి. ఇది సాయిబాబాకి జరిగింది కదా, భూత భవిష్యత్తు జరిగేది తెలిసిపోతుంది, ఆయనను కోరుకున్నవాడు తెలిసిపోతుంటుంది బాబాకు.
హ్మ్. అవును.
మళ్ళీ అది నాకెందుకు ఇవ్వవు, ఇస్తావా నువ్వు అంటే నీకు ఇప్పుడు వద్దు, నువ్వు తట్టుకోలేవు అన్నాడు.
హ్మ్.
ఇదే అన్నాడు, వద్దు, కానీ నీ దగ్గర ఒక మంత్రం ఉంది కదా అన్నాడు.
హ్మ్.
నాకు గురుపదేశం ఉంది, అదే నీకు ఇప్పుడు అదే పనిచేస్తుంది. మళ్ళీ ఏం చేయాలంటే లోక కళ్యాణం ఇట్లాగే జనజీవనంలో ఉండు, ఎవరొచ్చి భక్తులు నీకు వాళ్ళ బాధలు చెప్పుకుంటే నువ్వు ఆ మంత్రం చదివి నువ్వు బొట్టు పెట్టు, వాళ్ళ పనులు అయిపోతాయి, వాళ్ళే చెప్తారు నీకు వచ్చి మళ్ళీ ఈ పనులు అయిపోయినాయి మరి.
హ్మ్. <coughs> మాకు చెప్తారా ఆ మంత్రం? మాకు చెప్పచ్చా ఆ మంత్రం చెప్పచ్చా మీరు?
అమ్మ
బయటికి చెప్పచ్చా ఆ మంత్రం?
బయటికి చెప్పొద్దు, అది మూల మంత్రము బయటకు చెప్తే ఇంకేందమ్మా, అందరికి చెప్తారా?
చెప్పకూడదు. హుహు.
అది మేము మా మనసులో ఉచ్చరించుకొని ఇప్పుడు ఎదుటొచ్చిన వాళ్ళకు వాళ్ళు ఏదో కోరుకొని వస్తారమ్మా కష్ట సుఖాలు.
మనసులో కష్టంతోనో, సమస్యతోనో వస్తారు. <coughs>
అయితే మనము ప్రతి వాళ్ళని ముట్టుకుంటే కూడా ఏమమ్మా కొన్ని పాపాలు మాకు వస్తాయి, మీకు తెలియదు.
హ్మ్. ఆ! ఉంటాయి కరెక్టే.
ఎందుకంటే ఇప్పుడు బాబా చూడమ్మా, బాబా కూడా ఎప్పుడైతే అయినా మొత్తము సరెండర్ అయిపోతాడు కదా.
హ్మ్.
ఇప్పుడు ఎందుకు ఆయన అల్లుడు ఉన్నాడు కదా అమ్మ, తాతని, తాతయ్య ఉన్నాడు కదా, తాతయ్య అల్లుడు ఉంటే కదా, మేన అల్లుడుగా అనుకున్నాడు కదా, ఆ పిల్లాడు ఎంత సేవ చేసిండు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ లాస్ట్లో వాడికి క్యాన్సర్ వచ్చింది కదా.
అవును. క్యాన్సర్‌తో చనిపోయారు.
క్యాన్సర్ వచ్చినప్పుడు తల్లి ఎంతో బాబా, మళ్ళీ ఈమె తల్లిలాగా బాబా వాళ్ళ తల్లిని చూసేవాడు కదా, మళ్ళీ ఆమె కోరిక తీర్చాలి కదా.
హ్మ్. హ్మ్. అవును.
అయితే ఈయన లైఫ్ సాక్రిఫైస్ చేసిండు కదా ఆయనకు, చేయలేదా? ఆ క్యాన్సర్ని ఈయన తీసుకొని ఆ బాధ ఈయన భరిస్తూ వాడికి లైఫ్ ఇచ్చేలే.
హ్మ్.
మళ్ళా ఈయన మహానుభావుడు కదా, మళ్ళీ ఆయనకెందుకు పనికి రాలేదు అది?
అవును.
ఇప్పుడు అందరికీ ప్రాణాలు ఇస్తున్నావు నువ్వు, మళ్ళీ నీ ప్రాణాన్ని నువ్వు ఎందుకు కాపాడుకోలే?
అంటే అది తనకు తనకు పనికిరాదమ్మా.
హ్మ్.
నేను మానవుడినే, నాకు కూడా అన్ని కష్ట సుఖాలు ఉంటాయి.
కరెక్టే.
కానీ నాది నేను చూసుకోలేను, ఇతరులకు చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
అర్థమైందా నీకు?
హ్మ్.
ఇప్పుడు నాకు ఇచ్చిన తపస్సు నేను ఇతరులకు పంచాలి, కానీ నాకు రాదు, నా పిల్లలకు కూడా రాదు. నా పిల్లలకు కూడా నేను బాగు చేయలేను, ఇంటి వాళ్ళకు కూడా పాకదమ్మా.
హ్మ్.
మీకు తెలుసుకోండి, ఎవరితో నేను తెలుసుకోండి, ఇంటి వాళ్ళకు కూడా పనికి రాదు.
అవునంట. కరెక్టే.
ఇదే మాట మొన్న ఇక్కడ కృష్ణ ఇది ఉంది మన ఇక్కడ చాలా పెద్ద ఆయన గురువు కృష్ణానందగిరి, ఈ ఎక్కడ మన ఇక్కడ మా పరిగి దగ్గర ఉంది. అయినా ఇప్పుడు చాలా పెద్ద సిద్ధి అయినా కూడా రోజు వేల మంది వస్తారు ఆయన దగ్గరికి.
హ్మ్.
ఎటువంటి రోగమైనా బాగు చేస్తాడు ఆయన. ఎటువంటి రోగం, క్యాన్సర్ కానీ ఏది కానీ డబ్బులు తీసుకోడు.
హుహు.
ఈడ లక్షలు పెట్టాలి కదా, ఆయన దగ్గర పోతే 100 రూపాయి, 110, 50 ఇంతే తీసుకుంటాడు. ఉంటే రాను పోను ఖర్చులు పెట్టుకోవాలి. ఆయన నన్ను ఏమన్నాడు, నువ్వు వచ్చి ఇక్కడ కూర్చో అన్నాడు.
హ్మ్.
ఆయనకు తెలిసిపోతుంది, నువ్వు ఇక్కడ కూర్చో అన్నాడు నాకు. ఆయన మొబైల్ యూజ్ చేయడు, శిష్యులు ఉన్నారు.
హుహు. హ్మ్.
వీడు విరవి అది ఉండగా వాడు ఎక్కువ ఈయనకు చేసేది. ఆయన కూడా నాకు బాగా పరిచయం. ఆయన నాకు తీసుకుపోయి కొండంతా చూయించుడు. నువ్వు ఆడ కూర్చో 2 గంటలు నన్ను వదిలేమ్మా పోతే ఆ గురూజీ అంత పెద్దోడు.
హ్మ్.
నేను ఆ దేవుడు నన్ను ఏడ కూర్చొని పెడుతుంది, నాకు స్థలం లేదమ్మా. నాకు నిజంగా చెప్తున్నా కదా, నాకు ఒక ఎవరైనా దాత స్థలం ఇస్తే నేను ఒక్క అమ్మవారిది విగ్రహం పెట్టి, కాలభైరవ విగ్రహం పెట్టి నేను ఉపాసన కూర్చొని ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నామా. ఎవరైనా దాతలు ముందుకు వస్తే రమ్మనండి.
హైదరాబాద్ అభివృద్ధి కోసం పాటుపడిన మీరే ఈరోజు స్థలం కోసం చూస్తున్నారు.
అంటే నాలో లేదా ఒక్క పైసా నేను ఎవరి దగ్గర తీసుకోలే, ఆశ పడలే.
అవును. హ్మ్. అవును.
ఇప్పటికీ నాకు అకౌంట్లో ఒక పైసా లేదు తెలుసా మీకు?
ఆ!
ఇప్పుడు నా కూతురు, మీకు అప్పటి నుంచి చెప్పాను చూడు, నా కూతురే నేను ఇప్పటివరకు బతికున్నా అంటే నా కూతురే మూల కారణం.
హ్మ్. ఆ! కూతురు దగ్గరే ఉంటున్నారు ఇంకిప్పుడు.
కూతురు నాకు పెళ్లి కానప్పటి నుంచి 13 రోజులు నా కోమ ప్రయాణం అమ్మ. నీకు అది అడగలేదు మీరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోమాలో నన్ను 17 రోజులు నేను ఎక్కడ పోయాను తెలుసా మీకు?
మీ కూతురు. హ్మ్.
హాస్టల్ ట్రావెల్ చేశానమ్మా.
<giggles>
ఇక్కడ అందరూ డాక్టర్స్ అంతా నన్ను చనిపోయాడని చెప్పారు, డిక్లేర్ చేశారు.
హ్మ్. హ్మ్.
పుట్టి శ్వాస నడుస్తుంది, నో మోర్ అని చెప్పారు. చెప్తే మా బిడ్డ మటుకు రాత్రి బలు నాకు కష్టపడ్డది. అన్నీ ఆమెనే చూసేది ప్రతిదీ.
హ్మ్.
అప్పటికి నా బిడ్డది పెళ్ళి కాలే. అయితే ఆ అమ్మ వాళ్ళ తల్లికి చేసింది సేవ, నాకు చేసింది. వాళ్ళ మా ఇప్పుడు చెప్పాను చూడు, నా కొడుకు పెద్ద విద్యాపరుడు అని చెప్పాను కదా, నాలుగోడల మధ్య వాడి సేవ చేసింది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ 5 ఏండ్లు వాడికంటే మా కొడుకు కంటే చిన్నది ఈమె, అయినా ఇంతమంది సేవలు చేసింది మా కూతురు.
హ్మ్.
ఎంత ఉత్తమరాలు.
అవును.
ఈరోజు భర్త కూడా దేవుళ్ళలాగా దొరికిండు.
కదా! మిమ్మల్ని ఆదరించడం ఇవన్నీ.
ఇప్పుడు నాకు ఎవరు లేక నా బిడ్డ చాటనే ఉన్నా, ఎక్కడ పోతా అమ్మా?
ఆ!
ఇప్పుడు నేను I'm free.
అవును. హ్మ్.
ఇప్పుడు కూడా నాకేంటి, నాకు ఎవరైనా దాతలు రండి స్వామి మీరు ఇక్కడ కూర్చోండి, ఒక టెంపుల్ కడదాము, మేమున్నాం మీ వెనక అనే వాళ్ళు ముందుకు వస్తే అక్కడ లోక కళ్యాణం కొరకు సర్వీస్ కూడా చేస్తా, జనాలకు ఎవరు వచ్చినా వాళ్ళ కోరికలు కూడా తీరుస్తామా.
హ్మ్. హ్మ్. ఓహ్!
నేను ఇప్పటి వరకు అటువంటి దాంట్లో పోలే, నేను ఇప్పటి ఆ లెవెల్లో పోలే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమంటారు అందరు జనాలు దుకాణాలు పెడుతున్నారు, డబ్బులను మోసం చేస్తున్నారు.
ఆ! ఈ మాటలే వస్తున్నాయి. ఆ!
నేను నా తత్వం కాదమ్మా.
ఈ వయసులో పాపం మీకింకేముంటుంది?
ఒకవేళ నాకు స్థలమే దొరికితే నాకు ఇచ్చే అవసరం లేదు ఎవడు, నా యొక్క ఆశీర్వాదం తీసుకోపండి, ఇచ్చేది ఉంటే ఆ గుడి కొరకు ఇవ్వండి, ఆ దేవుడి కొరకు ఇవ్వండి.
హ్మ్. హ్మ్. తప్పకుండా. మీ సంకల్పం త్వరలోనే సిద్ధించాలని మేము గూడా కోరుకుంటున్నాం.
ఆ యొక్క అమ్మవారికి కాలభైరవుడికి మీలో తపన ఉంటే ఆ దేవుణ్ణి నేను నిలబెడతాను.
ఆ!
మీరంతా భక్తులంతా రావాలని నేను కోరుకుంటున్నానమ్మా.
ఓకే.
నా కోరిక ఒకటే జీవితంలో, ఒకటి శని సింగనాపూర్ ఫౌండర్ అమ్మా నేను.
తప్పకుండా. <chuckles> హుహు.
శని సింగనాపూర్ నాతోనే స్టార్ట్ అయింది.
హుహు.
మహాజన్ స్వామీజీ అని నేను, ఆయనకు ప్రేరణ వచ్చింది. ఆడ ఏం లేకుంటే ఒక్క స్టోనే ఉండే శనీశ్వరుంది, ఒక గుడిసె ఉండే, పేక ఉట్టి పూరి గుడిసె. ఇవాళ పోయి చూడండి, సెకండ్ షిరిడి అయిపోయింది అది.
అవును.
ట్రస్ట్ ఉంది, అందరు గుర్తుపడతారు. నేను పోతే అందరు గుర్తుపడతారు.
హ్మ్.
దూరదర్శన్ తీసుకెళ్ళాను అమ్మా, యావత్ ప్రపంచానికి నేను మైక్లో చెప్పి అందరికీ ఆహ్వానించిన. ఇవాళ మొత్తం బాంబాయి కలకత్తా అంతా వస్తుందంటే నా వీడియోతోనే.
హ్మ్.
నేను చర్చి కట్టాను లోతుకుంటలో, స్పిరిచువల్ వాళ్ళకు.
హ్మ్. హ్మ్.
వాళ్ళన్నారు, స్వామి ఇవాళ మాకే మేమే ఇంత అనుకుంటున్నాం, ఇలా వందల మంది వస్తారు, రేపు వేల మంది వస్తారు స్వామి నీకు అంటే, ఏంటి నన్ను ఏం ఒక నవ్వులాట కట్టున్నట్టు, నిజంగా స్వామి నీలో పవర్ ఉంది స్వామి వాళ్ళు తెలియజేశారు నాకు.
హ్మ్.
అప్పటికి తెలియదు. అయినా నాకు గురువు లేదు కదా, గురువు లేక నేను ఇవన్నీ వెలంగని నుంచి అమ్మని పట్టుకొచ్చినమ్మా, మేరీ మాతను తెచ్చిపెట్టిన వాళ్ళ గుడిలో నేను పర్మిషన్ ఇచ్చిన, కంటోన్మెంట్ బోర్డు మెంబర్ని అందరిని పిలిచి కట్టించిన.
అవును. హుహు.
వాళ్ళకి షెల్టర్ లేదు,
కానీ మీరు కుల మతాలకు అతీతంగా పనిచేస్తున్నారు. ఇది మంచిగా ఉంది నాకు. అద్భుతంగా ఉంది.
షెల్టర్ లేదు. సాయిబాబా గుణాలన్నీ అన్ని సాయిబాబా గుణాలు.
<chuckles> హ్మ్.
వాళ్ళకి షెల్టర్ లేకుంటే షెల్టర్ పెట్టించిన, డిఫెన్స్ వాళ్ళతో మాట్లాడి మంచిగా పెద్ద వాళ్ళు చర్చిలా కట్టి మేరీమాతను పెట్టి ప్రజలకు వచ్చిన వాళ్ళకందరికీ వాళ్ళు ఇప్పుడు ఇద్దరు చనిపోయారు, లేరు, నో మోర్.
హ్మ్. అయ్యో! సరే అండి. సత్యనారాయణ గారు తప్పకుండా మీ సంకల్పం సిద్ధించాలి.
Thank you అమ్మా. నా సంకల్పం ఒకటే అమ్మా, లోకానికి లోక కళ్యాణం కొరకు ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నా.
త్వరలోనే మీ గుడి గూడా కట్టాలని మేమందరం కోరుకుంటున్నాం. హ్మ్. హ్మ్.
నాకు స్థలం లేదు కాబట్టి ఎవరైనా నాదు ఆదుకునేవాడు ఎవడన్నా స్థలం ఇస్తే ఆ స్థలంలో నేను ఒక గుడి నిర్మాణం చేయాలనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థమైందమ్మా? కాళికామాతది, మళ్ళీ కాలభైరవుడిది పెట్టి నేను ఉపాసనలో ఉండి ప్రజలు వచ్చిన వాళ్లకు వాళ్ళ భక్తుల యొక్క కోరికలు తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
హ్మ్. తప్పకుండా. అలాంటి భక్తులు కూడా ఉంటారు.
వాళ్ళందరూ ముందుకొస్తే నా కోరిక కూడా నెరవేరుతుంది.
మీ కోరిక నెరవేరాలని కోరుకుందాం.
వాళ్ళ లోక కళ్యాణం కొరకు వాళ్ళకు కూడా కొన్ని బాగు చేస్తా.
హ్మ్.
ఇది నా ఉద్దేశం అమ్మా.
Thank you అండి. <chuckles> Thank you so much.
Thank you అమ్మా.